ఇక్కడ అంకాపూర్లో ఏంటంటే మన మసాలాలు మనమే వాడతాం, తయారు చేసుకొని మన చేద్దాన్ని రెడీ చేసుకొని చేస్తాము. ఈ మసాలాలు అంకాపూర్ ద్వారా రెడ్ మంటి అలాంటి ఇవి వాడం. న్యాచురల్ మనం అంకాపూర్ మసాలాలు మనము రోట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా చేసుకుంటాం కాబట్టి ఈ అంకాపూర్కి ఇంత పేరు వచ్చింది. అల్లం వెల్లుల్లి కూడా అక్కడ. ముందుగా వీడియో వాళ్ళకు నమస్కారం. మన అంకాపూర్ బన్నీ ఆర్డర్ మెస్ మన అంకాపూర్కి రావడానికి కారణం మన అంకాపూర్ న్యాచురల్ మసాలాలు, అల్లం ఎల్లిగడ్డ ఇలా తయారు చేసుకోవడం కాబట్టి, ఒరిజినల్ నాటుకోళ్ళు ఇలా దొరుకుతాయి కాబట్టి మన అంకాపూర్కి ఇంత పేరు వచ్చింది. ఇక్కడ ఎవరైనా సరే ఎంత దూరమైనా సరే వచ్చి తినిపోతారు. హైదరాబాద్ నుంచి వెళ్ళి కరీంనగర్, వరంగల్, ఇట్లాంటి మహారాష్ట్ర, బిలోలి ఇలాంటి విలేజ్లలోకి వెళ్ళి వస్తారు. ఈ మధ్యలో కూడా దుబాయ్కి కూడా తీసే వాళ్ళు ఫ్రెండ్ ఇట్లా ఎవరన్నా వస్తే దోస్తాన్లా పార్సల్ తీసుకెళ్తారు దుబాయ్కి కూడా. అది కూడా మాకు సంతోషమే. అంకాపూర్ కంటే ఒక పేరు వచ్చింది కాబట్టి గుర్తించు మనకు బాగా ఆనందంగా ఉంది. ఇలాగే మనకు కొనసాగాలి. అంకాపూర్ ఒక రేంజ్లో ఉన్నదంటే ఇలా మన అంకాపూర్ మసాలాలకు కానీ నాటుకోడికి కానీ మనం ఇచ్చే ఒక కస్టమర్ విలువని కానీ ఇలాగా బాగుంది కాబట్టి మనకు ఇలాగా జరుగుతుంది. ఈ అంకాపూర్ నాటుకోడి బన్నీ ఆర్డర్ బేస్ మనది షాపు. మన బన్నీ ఆర్డర్ బేస్ అంకాపూర్ శివాజీ విగ్రహం దగ్గర. మా మొబైల్ నంబరు 9948663412. ఈ నంబర్ కాల్ చేసి ఎప్పుడైనా సరే మాకు ఒక ఆర్డర్ చేయండి అని చెప్తే మేము రెడీ చేసి ఇస్తాం. ఎందుకంటే మాకు ముందుగా డబ్బులు కొట్టకున్నా సరే నమ్మకం, కస్టమర్కి నమ్మకమే మాకు. మాకు అలాంటి నమ్మకము కాబట్టి మాకు అంకాపూర్కి వస్తారు, తింటారు కాబట్టి ఇలాంటి కస్టమర్కి కూడా మాకు కూడా ఇలాంటి వాళ్ళు మాకు వస్తూ ఉంటే మాకు కూడా డెవలప్మెంట్ ఉంటాయి. వాళ్ళ వల్ల మేము బతుకున్నాం, వాళ్ళు కూడా వెళ్తూ ప్రకారం కూడా అంకాపూర్ నాటుకోడి తింటే అన్ని న్యాచురల్ దంచుకొని వేస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా వస్తారు. మనం న్యాచురల్గా అల్లం ఎల్లిగడ్డ కూడా దంచుకుంటాం, రోడ్లోనే దంచుకుంటాం, మసాలాలు కూడా గ్రైండింగ్ మనమే వేసుకుంటాము. ఇవి దంచుకున్నాం కాబట్టి కొత్తిమీర మన దగ్గరనే వండుకుంటుంది అంకాపూర్లో, ఉల్లిగడ్డల కాడికి వెళ్ళి ఇవలాంటి ఎల్లిగడ్డలు ఇలాంటివి కాబట్టి మనకు ఈ టేస్ట్ రావాల్సింది. ఎక్కడ పోయినా దొరకదు. అంకాపూర్లో దొరికిన చికెన్ ఎక్కడ పోయినా దొరకదు. చేసుకుంటాం అనుకున్నా అని అంకాపూర్ వచ్చిన దాకా నడవది కస్టమర్కు. ఎందుకంటే వాళ్ళు వస్తురు కాబట్టి మాకు కూడా డెవలప్మెంట్ మంచిగా ఉంది.